ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగి రాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో మన టాపిక్ ఏంటి అంటే, మీ వ్యక్తి యొక్క ప్రజెంటు పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళు మీ గురించి తీసుకోబోయే నిర్ణయం ఏంటి అనేది మనం ఈ రీడింగ్లో చూద్దామండి. ఈ వ్యక్తి ఎవరైనా కావచ్చు, అంటే మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైనా కావచ్చు అనమాట. సో అంటే మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయినా ఉండొచ్చు, లేకుంటే ఆన్ అండ్ ఆఫ్లో అయినా ఉండవచ్చు, లేకుంటే మీతో మాట్లాడుతూ కూడా వాళ్ళ మనసులో ఏముంది ఏంటి ఏది కూడా ఓపెన్గా చెప్పకుండా సైలెంట్గా ఉంటున్న వ్యక్తి అయినా కావచ్చు అనమాట. ఈ వ్యక్తి ఎవరైనా కావచ్చు, వాళ్ళ యొక్క పరిస్థితి ఎలా ఉంది, మీ గురించి తీసుకోబోయే నిర్ణయం ఏంటి అనేది మనం ఈ రీడింగ్లో చూద్దామండి. ఇది ఇది జనరల్ రీడింగ్ అనమాట. సో ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు, కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. మీ సిచ్యువేషన్ తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్స్ అవసరము అని అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. రీడింగ్ యొక్క డీటెయిల్స్ అయితే నేను చెప్తాను. మెసేజ్ అయినా చేయండి, లేదా కాల్ అయినా చేయొచ్చు అనమాట. బట్ personal readings అనేటివి chargeable అండి. మనీ పే చేస్తేనే మీకు రీడింగ్ అనేది ఇస్తారు. అండ్ personal readings తీసుకునే వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు. సో మీ యొక్క పర్సనల్స్, మీ యొక్క ఇన్ఫర్మేషన్ ఏదైనా సరే మీకు నాకు మధ్య మాత్రమే ఉంటుంది. సో దాని గురించి అస్సలు భయపడాల్సిన అవసరం లేదు. అండ్ రీడింగ్ ఇచ్చే ఒక వన్ అవర్ ముందు మీరు పేమెంట్ అనేది చేయాలండి, చేసి స్క్రీన్ షాట్ పెట్టాలన్నమాట. సో నేను ఇది మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో మీ సిచ్యువేషన్కి తగినట్లు మీ మీకు నెక్స్ట్ యాక్షన్ ఏం తీసుకోవాలి, ఎలా మీరు ముందుకు వెళ్ళాలి, అండ్ మీ మనసులో ఏమైనా సరే కొన్ని క్వశ్చన్స్కి సమాధానాలు వెతుకుతున్నట్లయినా, సో అది ఏదైనా సరేనండి, ఏ సిచ్యువేషన్ అయినా, లైఫ్ అంటే మీ లైఫ్ గురించి, మీ కెరియర్ గురించి, మీ మీ యొక్క లవ్ రిలేషన్షిప్ అండ్ ఇంకా హెల్త్, వెల్త్ ఏదైనా కావచ్చు, మీలో ఉన్న డౌట్స్, కన్ఫ్యూజన్స్ వీటికన్నిటికీ క్లారిటీ కావాలి అంటే పర్సనల్ రీడింగ్స్లో హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ వస్తుందండి. సో ఇది టైమ్లెస్ రీడింగ్ కూడా, మీరు ఎప్పటి నుంచి చూస్తే అప్పటి నుంచి మీకు రిజనేట్ అవుతుందన్నమాట. సో ఇప్పుడు ప్రజెంట్ మీ వ్యక్తి యొక్క పరిస్థితి ఎలా ఉంది అండ్ మీ గురించి వాళ్ళు నెక్స్ట్ తీసుకోబోయే నిర్ణయం ఏంటి అనేది మనం చూసేద్దాం. సో ఇక్కడ ఈ కార్డ్స్ ప్రకారము ఇప్పుడు మీ వ్యక్తి ఏంటంటే చాలా కన్ఫ్యూజన్గా, చాలా గందరగోళంలో ఉన్నారండి. వాళ్ళకి రెస్పాన్సిబిలిటీస్ అనేటివి చాలా ఎక్కువగా ఉన్నాయి. అంటే కెరియర్ ప్రెజర్ ఉంది, అంటే వాళ్ళకి కెరియర్ వైజ్ ప్రెజర్గా ఉందండి. ఫ్యామిలీ ఎక్స్పెక్టేషన్స్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయండి. అంటే ఫ్యామిలీలో వాళ్ళపైన ఏమైనా ఎక్స్పెక్టేషన్స్ ఉండొచ్చు, లేకుంటే ఫ్యామిలీ గురించి వీళ్ళకి ఎక్స్పెక్టేషన్స్ ఉండొచ్చు, లేకుంటే కెరియర్ వైజ్ కానీ అవి ఏవైనా సరే చాలా ప్రెజర్స్ ఉన్నాయి. ఫ్యామిలీ ఎక్స్పెక్టేషన్స్ అనేవి కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. కొన్ని డెసిషన్స్ అంటే కొన్ని డెసిషన్ తీసుకోవాలని ట్రై చేస్తున్నారు. కానీ తీసుకోలేకపోతున్నారు. అందులో క్లారిటీ అనేది వాళ్ళకి రావట్లేదండి. సో వాళ్ళు ఏంటి అంటే అసలు ఏం చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అని తెలియక చాలా స్లోగా అయితే ఉంటున్నారు. అండ్ ఇక్కడ వీళ్ళకి చాలా కన్ఫ్యూజను అండ్ చాలా గందరగోళంగా ఉందండి. వీళ్ళకి రెస్పాన్సిబిలిటీస్ అనేది చాలా ఎక్కువగా ఉన్నాయి. వాళ్ళ మనసులో ఏంటంటే చాలా చాలా బర్డన్ ఉందండి. సో వాళ్ళకి ఏంటి అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే వాళ్ళ వల్ల ఇంకొకళ్ళు బాధపడకూడదు, అందరినీ సాటిస్ఫై చేయాలి అని ప్రెజర్లో వాళ్ళు ఉన్నారండి. అంటే ఇటు మిమ్మల్ని బాధ పెట్టకూడదు, అండ్ తనని నమ్ముకున్న వాళ్ళ ఫ్యామిలీ కావచ్చు, లేకపోతే ఆ వ్యక్తి యొక్క రెస్పాన్సిబిలిటీస్ కావచ్చు, లేకపోతే కెరియర్కి సంబంధించి సో ఏదైనా సరే సో అటు సైడ్ కూడా వాళ్ళు రెండు రెండు హ్యాండిల్ చేయాలని అనుకుంటున్నారు. ఇటు మిమ్మల్ని సాటిస్ఫై చేయాలి, అటు వాళ్ళ యొక్క రెస్పాన్సిబిలిటీస్ కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, ఏదైనా కా వాళ్ళని సాటిస్ఫై చేయాలి అని ఫీల్ అవుతున్నారు. సో రిలేషన్షిప్ విషయంలో కూడా చాలా డీప్గా ఆలోచిస్తున్నారండి. అదే మీ యొక్క రిలేషన్షిప్ విషయంలో వీళ్ళు చాలా డీప్గా ఆలోచిస్తున్నారు. మీతో ఉన్న బంధం అనేది వాళ్ళకి చాలా ఎక్కువగా గుర్తుకొస్తుందండి. మిమ్మల్ని వదిలేయడం అనేది వాళ్ళకి అంత ఈజీగా లేదనమాట. సో వాళ్ళకి తెలుసండి మీ యొక్క మీ మీ యొక్క రిలేషన్షిప్ గురించి క్లియర్గా ఒక డెసిషన్ అనేది తీసుకోవాలని వాళ్ళకి తెలుసు. కానీ కొన్ని కార్మిక్ సిచ్యువేషన్స్ వల్ల, పాస్ట్లో జరిగిన డిసప్పాయింట్స్ వల్ల వాళ్ళు ఎమోషన్గా కూడా చాలా బ్లాక్ అయిపోయారండి. ఏది కూడా వాళ్ళు డెసిషన్ తీసుకోలేక, ముందుకు వెళ్ళలేక, ఇటు వెనక్కి రాలేక వాళ్ళ లైఫ్లో వాళ్ళు చాలా చాలా పెయిన్ ఫేస్ చేస్తున్నారని చాలా బర్డన్గా ఉందండి. ఈ వ్యక్తి ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే అస్సలు హ్యాపీగా లేరు, గందరగోళంగా ఉన్నారు, చాలా కాన్ఫ్లిక్ట్స్ ఉన్నాయి, చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, కెరియర్ వైజ్ కావచ్చు, ఫ్యామిలీ వైజ్ కావచ్చు, చాలా ప్రెజర్ ఉంది. సో వాళ్ళకి ఏ ఏ డెసిషన్ తీసుకోవాలో అర్థం కావడం లేదు. ఇలా మీ రిలేషన్షిప్ని వదిలే వదిలేయలేకున్నారు, అలా అని చెప్పి వాళ్ళ యొక్క రెస్పాన్సిబిలిటీస్, వాళ్ళ ఫ్యామిలీని వదులుకోలేకున్నారు. సో ఎటు తేల్చుకోలేని పరిస్థితుల్లో వీళ్ళు ఉన్నారనమాట ఇప్పుడు. సో ఈ వ్యక్తికి ఈ వ్యక్తి అయితే నెక్స్ట్ మీ గురించి ఏం నిర్ణయం తీసుకుంటున్నారు, ఇలాంటి పరిస్థితిలో ఉన్న ఈ వ్యక్తి నెక్స్ట్ మీకోసము ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనేది చెప్తాను. మీ వ్యక్తికి ఏంటి అంటే అండి, మీ పైన చాలా స్ట్రాంగ్ కనెక్షన్ అయితే ఉందండి. అంటే మీతో ఒక స్ట్రాంగ్ కనెక్షన్ వీళ్ళు ఫీల్ అవుతున్నారు. మీ గురించి ఆలోచిస్తున్నప్పుడు వాళ్ళకి ఏంటి అంటే ఒక కామ్నెస్ అండ్ ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుందండి. అంటే మీ గురించి ఆలోచిస్తున్నప్పుడు వాళ్ళ మైండ్లో కావచ్చు, వాళ్ళ మనసులో కావచ్చు, ఒక కామ్ అండ్ పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుందండి. మీ ప్రజెన్స్ వల్ల వాళ్ళ లైఫ్లో ఒక బ్యాలెన్స్ అనేది వస్తుంది అని వాళ్ళు ఫీల్ అవుతారండి. అంటే మీతో మాట్లాడితే వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు, వాళ్ళ లైఫ్ బ్యాలెన్స్ అవుతుంది అన్న అన్నట్లు కూడా ఫీల్ అవుతారు. సో మీ యొక్క హానెస్ట్ కావచ్చు, మీ యొక్క పేషెన్స్ కావచ్చు, వాళ్ళకి చాలా ఆహ్, ఇష్టమండి. మిమ్మల్ని వాళ్ళు అప్రిషియేట్ చేస్తున్నారు. అంటే మీ యొక్క హానెస్ట్ అనేది, మీ పేషెన్స్ అనేది వాళ్ళకి చాలా ఇష్టము. సో, దాన్ని వాళ్ళు పొగుడుకుంటున్నారనమాట. మీకోసము వాళ్ళ మనసులో ఒక స్పెషల్ ప్లేస్ అయితే ఉందని మనకి కార్డ్స్ అయితే క్లియర్‌గా చెప్తున్నాయండి. మీతో మాట్లాడాలి, మీతో ఒక ఫ్రెష్ ఫ్రెష్‌గా ఒక మంచి బాండింగ్‌తో మళ్ళీ లైఫ్ స్టార్ట్ చేయాలి అనే డిజైర్ అయితే వాళ్ళకి ఉందండి. సో, మీ గురించి వాళ్ళు చాలా ఆహ్, మంచిగానే పాజిటివ్‌గానే ఆలోచిస్తున్నారు. మీ ప్రజెన్స్ అనేది వాళ్ళకి చాలా ఇష్టం అన్నమాట. సో, మీ గురించి వీళ్ళు తీసుకోబోయే డెసిషన్ కూడా ఆహ్, వీటన్నిటిని ఫేస్ చేసి వాళ్ళు ఒక డెసిషన్ తీసుకోవాలని అనుకుంటున్నారు. అంటే మీతో మాట్లాడకుండా ఉండడం వాళ్ళకి అసలు పాసిబుల్ కాదండి. ఒకవేళ ఉన్నా సరే అది చాలా పెయిన్‌గా, చాలా బాధగా ఉంటారు. కానీ హ్యాపీగా అయితే ఉండరు, ఉండలేరు అని ఇక్కడ కార్డ్స్ అయితే చెప్తున్నాయి. మీ ప్రజెన్స్ అనేది వాళ్ళకి చాలా కామ్‌నెస్ అండ్ పాజిటివిటీని ఇస్తాయన్నమాట. సో, మీ గురించి ఇంత పాజిటివిటీ ఉన్న వీళ్ళు ఆహ్, నెక్స్ట్ మీ గురించి తీసుకోబోయే డెసిషన్ అనేది ఎలా ఉండాలి? సో, ఈ డెసిషన్ వల్ల వాళ్ళు హ్యాపీగా ఉండాలి, మీరు హ్యాపీగా ఉండాలి. ఇలా చాలా విధాలుగా వీళ్ళు ఆలోచిస్తున్నారండి. ఫ్యూచర్ పొజిషన్‌లో వీళ్ళైతే చాలా క్లియర్‌గా ఒక మంచి డెసిషన్‌కైతే వస్తారండి. మీ వ్యక్తి ఏంటంటే స్లోగా కానీ స్ట్రాంగ్‌గా ఒక కమిట్మెంట్ డెసిషన్ అయితే తీసుకుంటారండి. మీతో ఒక మంచి కమిట్మెంట్ అంటే ఒక లాంగ్ టర్మ్ కమిట్మెంట్ మీకు ఇవ్వాలి అనే డెసిషన్ని ఒక స్లోగా వీళ్ళు తీసుకుంటారు. మీ యొక్క మీ పైన ఒక పాజిటివ్ డెసిషన్ అనేది తీసుకోవడం అనేది జరుగుతుందండి. మీ వ్యక్తి మైండ్‌లో ఆల్రెడీ క్లారిటీ అనేది వస్తాంది. సో, ఇంకా కొన్ని ప్రాక్టికల్ అండ్ కొన్ని ఇష్యూస్ వల్ల వీళ్ళేంటి అంటే వాళ్ళ యొక్క డెసిషన్ అనేది కొంచెం స్లోగా అనేది తీసుకుంటారు. డిలే అవ్వచ్చు. బట్ మీ గురించి ఒక స్ట్రాంగ్ స్టెప్ అనేది వాళ్ళు వేస్తారు. ఒక హ్మ్, అది కూడా ఎలా ఉంటుందంటే ఆహ్, ఆ స్ట్రాంగ్ స్టెప్పు ఆహ్, ఒక స్టెబిలిటీ, ఒక లాంగ్ టర్మ్ కమిట్మెంట్ మీకు ఇచ్చే విధంగా ఉంటుందండి. అయితే ఇది స్లోగా జరుగుతుంది. డిలే అవుతుంది. సో, ఆ వ్యక్తికి ఒక క్లారిటీ అనేది మీ మీద వస్తుంది. అది వచ్చినప్పుడు మీ సైడ్‌కి వాళ్ళు ఖచ్చితంగా వస్తారండి. మీ గురించి మీతో వాళ్ళు చాలా ట్రూత్ అంటే ఏదైతే నిజాలు ఉంటాయో అవన్నీ కూడా వాళ్ళు మీతో షేర్ చేస్తారు. మీ గురి ఆహ్, వాళ్ళు మీ విషయంలో నెక్స్ట్ తీసుకోబోయే నిర్ణయం ఎలా ఉంటుందంటే ఫ్యూచర్‌ని ఫ్యూచర్ గురించి ఆలోచించి ఒక పాజిటివ్ పాజిటివ్‌గా ఒక లాంగ్ టర్మ్ కమిట్మెంట్‌ని మీకు ఇవ్వాలి అని చెప్పి ఆలోచిస్తారండి. సో, ఖచ్చితంగా వీళ్ళ నుండి మీకు ఒక లాంగ్ టర్మ్ కమిట్మెంట్ అండ్ మీరు కోరుకున్నట్లు ఈ రిలేషన్‌షిప్ అనేది ఫ్యూచర్ ఉంటుంది. అయితే కొంచెం డిలే అయితుందనమాట. ఎందుకంటే వీళ్ళు స్లోగా ఆహ్, ఆలోచించి ఒక స్టేబుల్ రిలేషన్‌షిప్ ఉండాలి అని చెప్పి ఆలోచిస్తున్నారు. సో, వీళ్ళకి ఒక క్లారిటీ అనేది వస్తుందండి. సో, ఆ ప్రాసెస్ అనేది ఇప్పుడు జరుగుతుంది. నెక్స్ట్ యాక్షన్‌లో మీ వ్యక్తి మళ్ళీ మీతో లైఫ్ లాంగ్ ఉండాలి. మీకు ఒక లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇవ్వాలి. మీ యొక్క రిలేషన్‌షిప్‌ని వాళ్ళు ముందుకు తీసుకెళ్ళాలి. ఫ్యూచర్‌లో మీతో వాళ్ళు ఉండాలి. వాళ్ళతో మీరు ఉండాలి. మీ ప్రజెన్స్ అనేది వాళ్ళకి కావాలి. సో, మిమ్మల్ని వదులుకోకూడదు అనే ఒక నిర్ణయం అనేది ఈ వ్యక్తి తీసుకుంటారండి. ప్రజెంట్ వీళ్ళు సైలెంట్‌గా ఉండొచ్చు. ఎందుకంటే వాళ్ళకి చాలా ప్రెజర్స్ అండ్ కెరియర్ రెస్పాన్సిబిలిటీస్, ఫ్యామిలీ ప్రెజర్స్ ఇవన్నీ కూడా చాలా ఉన్నాయండి. దానివల్ల ఏంటంటే మీ విషయంలో వాళ్ళు ఎలాంటి స్టెప్ తీసుకోవాలి ఏంటి అని తెలియక ప్రజెంట్ పరిస్థితుల్లో వీళ్ళు ఏ స్టెప్ తీసుకోకుండా సైలెంట్గా అబ్జర్వ్ చేస్తున్నారు. బట్ చాలా బర్డన్తో, చాలా పెయిన్గా, చాలా బాధగా అయితే ఉన్నారండి ప్రజెంట్ పరిస్థితిలో. బట్ నెక్స్ట్ మీ విషయంలో తీసుకోబోయే నిర్ణయం చాలా పాజిటివ్గా ఉంటుంది, స్లోగా ఉంటుంది, బట్ స్టేబుల్గా ఉంటుంది, లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇచ్చే విధంగానే ఉంటుంది. సో కొంచెం టైం అయితే పడుతుంది, మీరు కొంచెం ఓపికగా అయితే వెయిట్ చేయాల్సిందే. ఇంకా ఇంతకు మించి అయితే మనం ఏం చేయలేము. బట్ వీళ్ళ నుండి అయితే నెక్స్ట్ మీ విషయంలో తీసుకోబోయే నిర్ణయము చాలా పాజిటివ్గా ఉంటుంది. మీరు కోరుకున్నట్లు మీతో లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇచ్చే విధంగానే ఉంటుందని మన కార్డ్స్ చెప్తున్నాయి. అండ్ యూనివర్స్ సపోర్ట్ కూడా మీకు ఉంటుంది. మీరు పాజిటివ్గా మీ సెల్ఫ్ గ్రోత్ పైన, సెల్ఫ్ కేర్ పైన కాన్సన్ట్రేషన్ చేసి హ్యాపీగా ఉండండి. జై సాయిరామ్.